హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ రోజు వీడియో ఏంటి అంటే, సో ఎప్పటి నుంచో ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాము, ఏం చేయాలో తెలియట్లేదు, ఏమైనా చేయాలి అంటే ఖచ్చితంగా బయటకు వెళ్లాల్సి ఉంటుంది, మాకు బయటకు వెళ్ళే పరిస్థితి లేదు, ఇంట్లోనే ఉంటూ కెరీర్ బిల్డ్ చేసుకోవాలనుకొని ఏం చేయాలో తెలియని వారి కోసం సో టాప్ 10 ఐడియాస్, అది కూడా అందరికీ ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యేవి, అది కూడా ఇంట్లోనే ఉంటూ ఎర్న్ చేసుకునేవి లేదా కెరీర్ గ్రోత్ చేసుకునేవి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం వస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో చేసినా కూడా, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియో ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో ఫస్ట్ వన్, ఇంటి దగ్గర నుండే మీరు బిజినెస్ చేసుకోవచ్చండి. లైక్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో కూడా బిజినెస్ చేస్తున్నారు, ఫుడ్ ఐటమ్స్ కానీ పచ్చళ్ళు ఇటువంటివి. సో అవి పక్కన పెడితే ఏ ప్రోడక్ట్ అయినా కూడా అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలా మీకు ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ తెలుసు కదా, అందులో సేల్ చేసుకోవచ్చు. జిఎస్టీ ఉంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో చేసుకోగలుగుతారు. లేదు అనుకుంటే మీషోలోని జస్ట్ ఎన్రోల్మెంట్ ఐడితో మీరు సెల్ చేసుకోవచ్చండి. మీరు భారీగా ప్లాన్ చేసుకొని నేను బాగాలేదు, నేను కొంచెం ఇన్వెస్ట్మెంట్ పెడతాను, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నానంటే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళి జిఎస్టీ నెంబర్ తీసుకొని అమెజాన్, ఫ్లిప్కార్ట్లో సెల్ చేసుకోండి. లేదు నేను చిన్నగా ఏదో ఒక 5,000 అలా స్టార్ట్ చేస్తాను ఇన్వెస్ట్మెంట్ అంటే మీరు మీషోలో కూడా ఎన్రోల్మెంట్ ఐడితో ఎవ్వరి సహాయం లేకుండానే మీరు సెల్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి లింక్ డిస్క్రిప్షన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇవన్నీ మీరు ఎలా చెప్పేస్తున్నారు ఆన్లైన్లో బిజినెస్ అంటే, నేను చేస్తున్నాను కాబట్టే చెప్తున్నానండి, ప్రాఫిట్స్ అయితే ఉంటాయి. సో చూసారు కదా, ఈరోజు ఆర్డర్స్ అన్నమాట ఇవి. అలా డైలీ వస్తూ ఉంటాయి, రాని రోజులు కూడా ఉంటాయి. బట్ మనం ఓపిక్గా చేసుకోవాలి. బిజినెస్ అంటే అదే కదా, ముందు మనం దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి, ఓపిక్గా ఉండాలి. సో కొంచెం రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుంది, బట్ ప్రాఫిట్స్ కూడా ఉంటాయి. సో ఏదైనా మనం చేసే వే బట్టి ఉంటుంది. లేదు మీరు శారీస్ కానీ ఇటువంటివి ఏమైనా సెల్ చేస్తే మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఒకటి క్రియేట్ చేసుకొని అందులో కూడా క్లాతింగ్ కానీ జ్యువెలరీ ఇలా సేల్ చేసే వాళ్ళు ఉన్నారు. అదే సేమ్ ప్రోడక్ట్స్ మీరు మీషోలో కూడా సెల్ చేసుకోవచ్చు. బట్ మనం అన్నీ తెలుసుకొని జాగ్రత్తగా ముందడుగు వేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, మనం కూడా అవ్వచ్చు. సెకండ్ వన్ ఏంటి అంటే, లేదు నాకు బిజినెస్ ఇంట్రెస్ట్ లేదు, నేను ఇన్వెస్ట్మెంట్స్ అవి చేయలేను, ఏదన్నా వర్క్ చూసుకుంటున్నా, నాకు కొంచెం క్వాలిఫికేషన్ ఉంది అనుకుంటే మీరు ఆన్లైన్లో టీచింగ్ అనేది చేసుకోవచ్చండి. మనకి చాలా జెన్యూన్ వెబ్సైట్స్ ఉంటాయి. నేను మొన్న కూడా ఒక వీడియో పోస్ట్ చేశాను. సో డౌట్స్ అనేది సాల్వ్ చేస్తూ మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు ఎలా అని చెప్పి ఆ వెబ్సైట్ చెప్పాను. ఇలా ఫ్యూచర్లో చాలా వెబ్సైట్స్ జెన్యూన్గా ఉండేవి చెప్తాను, వేదాంత్ ఇటువంటివి ఉంటాయి. ఆన్లైన్లో టీచ్ చేయొచ్చు. అమ్మో నేను చేయలేను, ఆన్లైన్లో టీచింగ్ చేయలేను అంటే డౌట్స్ అనేవి సాల్వ్ చేస్తూ కూడా, దానికి మీరు కనబడిన అవసరం లేదు. సో డౌట్స్ సాల్వ్ చేస్తూ కూడా మీరు మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. అది ఏంటి అంటే, నాకు ఆ క్వాలిఫికేషను లేదు, నేను చదవలేదు, నాకు తెలీదు ఏమి, నాకు స్టడీ మధ్యలోనే ఆగిపోయింది, లైక్ 10th చదివి ఆగిపోయాను, ఇంటర్ చదివి ఆగిపోయాను, అలాగే బిజినెస్ కూడా చేయలేను అనుకునే వాళ్ళకి, ఒకవేళ మీరు ఇంటర్ అలా కంప్లీట్ ఆగిపోయింది అనుకోండి, డిగ్రీ మీరు ప్రైవేట్గా కట్టుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వండి. ఇది మీకు డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. ఫ్యూచర్లో జాబ్ వస్తుంది రాంది పక్కన పెడితే మీ స్కిల్స్ అలాగే నాలెడ్జ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందండి. సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి. సో 10th inter అర్హతతో మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అవకాశాలు ఉంటాయి. లేదు ఇంకా నేను ఎక్కువగా ట్రై చేద్దాము ఇలా గ్రూప్స్ కానీ ఎస్ఎస్సికి ఇలా సంబంధించి చేద్దాం అనుకుంటే మీరు డిగ్రీ ఇంట్లోంచే మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే ప్రైవేట్గా కడతారు కదా, సో డిస్టెన్స్లో కడతారు, మీకు తెలిసే ఉంటుంది. అలా మీ స్టడీస్ అనేవి కంప్లీట్ చేసుకుంటూ ఇంకోవైపు మీరు ఇంట్లోనే ఉంటూ ప్రత్యేకంగా అట్లో ఏమేమి టాపిక్స్ ఉంటాయి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి, ఏమేమి నేర్చుకోవాలి, English, aptitude, GK, current affairs ఇలా ఉంటాయి కదా. సో అవి మీరు ఇంట్లోనే ఉంటూ వితౌట్ కోచింగ్ నేర్చుకోవచ్చండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, చాలామంది మనకి టీచ్ చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో మనకి నేర్చుకోవాలి అంటే మనం బయటకు వెళ్ళే అవసరం లేదు, ఇంట్లో ఉండే చాలా నేర్చుకోవచ్చు. ఆ విధంగా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఈ వయసులో ఏం చదువుతాం, పిల్లల్ని చూసుకుంటే ఏం చదువుతాం అని అస్సలు అనుకోవద్దండి. చాలా మంది ఉన్నారు ప్రిపేర్ అయ్యే వాళ్ళు. నేను కూడా ఇలా సెల్ చేస్తూ, మీషోలో సెల్ చేస్తూ ఇంకోవైపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉన్నాను. మనం అనుకుంటే చేయలేనిదంటూ ఏది ఉండదు. సో స్టార్టింగ్లో కష్టంగానే ఉంటుంది ఎవరికైనా సరే, వెంటనే వచ్చేది, ఎందుకంటే కొంచెం కెరీర్ గ్యాప్ ఉంటుంది చాలా మందికి. బట్ నేర్చుకుంటూ ఉంటే అదే వస్తుంది. ఈ రోజు ఒక అరగంట చదివితే రేపు ఇంకో పావుగంట పెంచుకోవడానికి ట్రై చేయండి. అలా స్లోగా స్టార్ట్ చేయండి. ఒకేసారి వచ్చేయాలంటే ఏది రాదు కదా. సో ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఇందులో కూడా మనం ఎదగొచ్చు అనమాట. నెక్స్ట్ వన్ అఫిలియేట్ మార్కెటింగ్ అండి. సో ఏంటి అఫిలియేట్ మార్కెటింగ్ అంటే, మీకు ఒక మంచి సర్కిల్ కానీ ఉండి, ఇన్స్టాగ్రామ్లో మీకు ఫాలోవర్స్ ఉండి, లేదా వాట్సాప్లో మీరు చెప్పింది ఫాలో అవుతారు, మీరు చెప్పిన మాట వింటారు, కొంచెం ట్రస్ట్ ఉంది, ఎక్కువగా మీకు సర్కిల్ ఉంది అనుకుంటే మీరు ప్రొడక్ట్స్ లింక్స్ అనేవి షేర్ చేస్తూ కూడా మీరు అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లోని ప్రొడక్ట్స్ లింక్స్ అనేవి షేర్ చేస్తూ రివ్యూస్ చెప్తూ ఉంటారు కదా, సో వాళ్ళు ఆ లింక్స్ క్లిక్ చేసి ఎవరైతే కొంటారో దాని ద్వారా మీకు కమిషన్ కూడా వస్తుందండి. సో ఇలా అఫిలియేట్ మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు. మనకి అన్ని యాప్స్కి ఉంటుంది, అమెజాన్కి, ఫ్లిప్కార్ట్కి, ఇలా ప్రతిదానికి ఉంటుంది. మనం అందులో అకౌంట్ అనేది క్రియేట్ చేసుకొని లింక్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటే అవి క్లిక్ చేసి ఎవరైనా కొన్నారు అంటే దాని ద్వారా కూడా మీరు మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్, కొత్తగా స్కిల్స్ అనేది నేర్చుకోండి. అంటే మీకు ఆల్రెడీ స్టడీస్ కంప్లీట్ అయిపోయి ఉంటారు చాలా మంది, బీటెక్ కానీ ఎంటెక్ ఇలా చాలా చేస్తూ ఉంటారు, బట్ ఖాళీగానే ఉంటారు. పీజీ కూడా కంప్లీట్ అయ్యి ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళు ఉంటారు, ఏం చేయాలో తెలియక.
సో మీకు ప్రైవేట్ జాబ్స్ పైన ఇంట్లో నుండే వర్క్ ఫ్రమ్ హోమ్ అటువంటివి మీరు ఫ్యూచర్లో చేయాలి అనుకుంటే ఇంట్లో ఉండే మీరు కంప్యూటర్ స్కిల్స్ కానీ ఇప్పుడు రకరకాల కోర్సెస్ అనేవి వస్తున్నాయి కదా, అవన్నీ నేర్చుకోవచ్చండి. ఇంట్లో ఉండి నేర్చుకునే సదుపాయం కూడా మనకి ఉందన్నమాట. ఏమైనా కొత్తగా స్కిల్స్ నేర్చుకోవడానికి ఫస్ట్ మీరు ఇంగ్లీష్ ప్రాపర్గా నేర్చుకోండి, ఫ్లూయెంట్గా మాట్లాడగలగాలి, అలాగే ఏ స్పెల్లింగ్ ఇచ్చినా కరెక్ట్గా రాయగలగాలి. ఇలా మొత్తం మీరు ప్లాన్ చేసుకొని ఫస్ట్ ఇంగ్లీష్ అలాగే కంప్యూటర్ కూడా పూర్తిగా నేర్చుకోండి. మీకు యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటుంది, ఫోన్లోనే టైపింగ్ అనేది నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఇవి నేర్చుకొని తర్వాత step by step, step by step ఇలా స్కిల్స్ అనేవి నేర్చుకుంటే మీరు ఫ్యూచర్లో ఏమైనా ఇంట్లో ఉండే ఏమైనా జాబ్కి అప్లై చేసినా కూడా మీకు వెంటనే వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి డెవలప్ చేసుకోండి. అద్దం ముందు నించొని మీతో మీరే మాట్లాడుకోవడం ఇటువంటివి ట్రై చేస్తూ ఉండండి. ఏం చదువు లేదు, మేము ఎటువంటి స్కిల్స్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి టైలరింగ్ అనేది నేర్చుకోండి. టైలరింగ్ అయితే అస్సలు తక్కువ చేసి చూడకండి, ఎందుకంటే ఇప్పుడు మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో టైలర్స్కి ఎంత డిమాండ్ ఉందో మీరు అందులోనే రకరకాలుగా కొత్త కొత్త డిజైన్స్ డిజైన్ చేస్తూ కుట్టొచ్చు అనమాట. లేదు మా ఏరియాలో ఎవరు నా దగ్గరికి రారు, కుట్టించుకోరు, నాకు టైలరింగ్ ఆల్రెడీ వచ్చు అనుకునే వాళ్ళకి ఒక ఐడియా చెప్తానండి. సో మీరే క్లాత్ అనేది తీసుకొని వెరైటీగా డ్రెస్సెస్ అనేది కుట్టి మీషోలోని పిక్స్ తీసి పెట్టి ఆ విధంగా కూడా సెల్ చేసుకోవచ్చు. ఇంకా ఇది మీ ఓన్ ప్రోడక్ట్ అనమాట, మీ ఓన్ బ్రాండ్ అని చెప్పుకోవచ్చు. మీరే కాస్ట్ అనేది డిసైడ్ చేయొచ్చు, మీరే మార్జిన్ యాడ్ చేసుకోవచ్చు, ఎంత అమ్ముకోవాలి ఏంటి అని చెప్పి. వన్స్ క్లిక్ అయింది అంటే మీరు ఇంకా మనుషులు పెట్టుకొని చేపించుకునే అంత వర్క్ కూడా ఉంటుంది. లేదు ఇంటి దగ్గరే కుట్టుకుంటానన్నా కూడా it's okay, అది కూడా చేసుకోవచ్చు. సో లేదు ఇప్పటి వరకు రాదు అనుకుంటే నేర్చుకోండి. కొత్త కొత్తగా బొటిక్ స్టార్ట్ చేస్తున్నారు, చాలా ఫ్యూచర్ ఉంటుందండి ఇందులో కూడా. టైలరింగ్ అస్సలు తక్కువ చేయొద్దు, మీకు ఆల్రెడీ వస్తే దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి. లేదు నాకు ఇంకేం స్కిల్స్ లేవు, నేను చదువుకోలేదు, నాకేం తెలియదు అన్నా కూడా మీరు కొత్తగా కూడా నేర్చుకోవచ్చు. వన్ ఫ్రీలాన్సింగ్ అండి, కంటెంట్ రైటర్స్గా కానీ అలాగే video editors, thumbnail makers, thumbnails చేసే వాళ్ళని కూడా రిక్రూట్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. సో ఆ విధంగా కూడా మీరు ఇంట్లో ఉండి ఎర్న్ చేసుకోవచ్చు, బట్ దానికి తగిన స్కిల్స్ ముందే నేర్చుకోవాలన్నమాట. నెక్స్ట్ వన్ స్టాక్ మార్కెట్ నేర్చుకోండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను ఇంతకు ముందు కూడా. ఫస్ట్ బేసిక్స్ టు అడ్వాన్స్ మొత్తం ఫుల్గా నేర్చుకున్నాక అప్పుడు మీరు స్టాక్ మార్కెట్లోని ఇన్వెస్ట్ చేస్తే మీకు మంచి రిటర్న్స్ అనేవి వస్తాయి. కాకపోతే స్టార్టింగ్లో కొంచెం టైం అనేది ఎక్కువగా ఇన్వెస్ట్ చేయండి, అంటే బాగా నేర్చుకోవడానికి ట్రై చేయండి. దానికి ప్రత్యేకించి కోర్సెస్ అవి మనీ పే చేసి తీసుకోవాలేమో అలా అనుకోకుండా ఫస్ట్ యూట్యూబ్లో బేసిక్ వీడియోస్ ఉంటాయి, జెన్యున్గా చెప్పే వాళ్ళు ఉంటారు. ఇందులో పెడితే డబ్బులు ఎక్కువగా వచ్చేస్తాయి, ఇలా చేస్తే మీకు డబ్బులు వచ్చేస్తాయి, అలా కాకుండా బేసిక్స్ టు అడ్వాన్స్ పూర్తిగా నేర్చుకోండి. అందులో మెలకువలు ఏంటి, ఆ టెర్మినాలజీ ఏంటి తెలుసుకున్నాక ప్రాపర్గా మీకు వచ్చేసింది అని అనుకుంటే అప్పుడు మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు మంచిగా రిటర్న్స్ వస్తాయి అన్నమాట.
తెలుసు కదా ఇప్పుడు స్టాక్ మార్కెట్ అనేది బాగా గ్రోత్ అవుతుంది, ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కూడా బాగా పెరిగారు. సో ప్రతిదీ కూడా దానికి సంబంధించిన టెర్మినాలజీస్, అసలు మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, ప్రతిదీ కూడా తెలుసుకున్నారు అంటే మీకు ఫ్యూచర్లో ఇది బాగా హెల్ప్ అవుతుంది. So next one, YouTube start చేయండి. యూట్యూబ్ అమ్మో కెమెరా ముందుకు వచ్చి మాట్లాడాలా, మాకు రాదు, మాకు తెలియదు, ఇటువంటివి చేయలేము అని అనుకోవద్దండి. సో మీకు ఏమైనా ఇలా మాట్లాడగలిగే ధైర్యం ఉండి మాట్లాడగలిగి చేసుకుంటే పర్లేదు, లేదు అన్నా కూడా మీరు ఇంట్రోవర్ట్స్ అయినా, అంటే ఇంట్లోనే ఉంటాం మేము బయటకు వెళ్ళేలా కెమెరా ముందు మేము చెప్పలేము అనుకున్నా కూడా ఇప్పుడు యానిమేషన్ వీడియోస్ వస్తున్నాయి కదండి. కార్టూన్ అంటే మీ పిల్లలకి మీరు చూపించే ఉంటారు, స్టోరీస్ చేయడము, అటువంటివి కూడా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. దానికి సంబంధించిన ట్యూటోరియల్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు కనబడిన అవసరం లేదు, జస్ట్ మీ వర్క్ మాత్రమే కనిపిస్తుంది. వాటికి వ్యూస్ కూడా ఎక్కువగానే ఉంటాయి. అది మాత్రమే కాదు చాలా ఉంటాయి. మీరు సో పలానా టాపిక్ మీద నేను స్ట్రాంగ్గా ఉన్నాను అని చెప్పి మీరు అనుకుంటే దానికి సంబంధించిన వీడియోస్ చేయొచ్చండి. మీ ఫేస్ కనబడకుండా వీడియోస్ చేసే అవకాశం కూడా ఉంది. మంచి కంటెంట్, అలాగే నేను చెప్పాను కదా యానిమేషన్ వీడియోస్ కానీ కుకింగ్ వీడియోస్ కానీ ఇలా బాగా ఎక్కువగా ఏవి చూస్తారు అనే దారిలో, అలాగే మీకు ఏమి ఎక్కువగా వచ్చు అనేది మీరు సెలెక్ట్ చేసుకొని యూట్యూబ్ స్టార్ట్ చేసినా కూడా మీకు బాగానే ఉంటుందండి. ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే యూట్యూబ్ అంటే వెంటనే డబ్బులు వచ్చేస్తాయి, వెంటనే వ్యూస్ వచ్చేస్తాయి, వెంటనే చూసేస్తారని అయితే అస్సలు అనుకోకండి. చాలా చాలా ఓపిక కావాలి. వన్స్ మీరు వీడియో పెట్టేశాక అది సంవత్సరానికి అంటే వెళ్ళొచ్చు, లేదు 2 సంవత్సరాలకు వెళ్ళొచ్చు, ఇలా చెప్పలేము. లేదా మీరు వీడియో పెట్టగానే వెళ్ళొచ్చు, వెంటనే పాపులర్ అవ్వచ్చు, చెప్పలేమన్నమాట. యూట్యూబ్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు. ఒకవేళ మీకు బాగా వ్యూస్ వస్తున్నాయి అంటే ఛానల్ తొందరగా మానిటైజేషన్ అయిపోతుంది. అంటే 4000 అవర్స్ అలాగే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు అనుకోండి, మీకు మానిటైజేషన్ అయిపోతుంది. మానిటైజేషన్ అంటే ఏంటి అంటే మీకు మనీ రావాలి అంటే అది అవ్వాలన్నమాట. సో అలా అయిపోతే మీకు అప్పటి నుంచి మనీ రావడం స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఓపిక అనేది చాలా అవసరం. ఒక వీడియోకి 2 వీడియోలకు వచ్చేస్తాయని అయితే అస్సలు అనుకోకండి. సో ఏ వీడియో వెళ్తుందో తెలీదు, వెళ్ళదో తెలీదు, డిసప్పాయింట్ అవ్వకుండా ముందుకు వెళ్తూ చేసుకోవాలన్నమాట. ఒక హోమ్ ట్యూషన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. మీరు కొంచెం చదువుకున్నారు, ఖాళీగానే ఉంటున్నారు అనుకుంటే, సో పలానా టైంలో నేను ఫ్రీగా ఉంటున్నాను, ఒక 3 అవర్స్ 5 అవర్స్ నాకు టైం ఉంటుంది అంటే ఆ టైంలో మీరు ట్యూషన్స్ ఈ క్లాస్ నుంచి ఈ క్లాస్ వరకు చెప్తానని చెప్పి మీ ఏరియాలో ఉన్న వాళ్ళకి మీరు గ్యాదర్ చేసుకొని చెప్పుకోవచ్చు అనమాట. ఇంత అమౌంట్ అని పెట్టుకొని ఆ స్టూడెంట్కి ఇంత అమౌంట్ అనేది తీసుకొని ఒక సెటప్ లాగా ఇంట్లోనే చేసుకొని హోమ్ ట్యూషన్ అనేది చెప్పుకోవచ్చు. ఇలా చెప్పడం వల్ల మీకు కొంత ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. అలాగే మీ ఏరియాలో మీకు ఒక మంచి పేరు కూడా వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ అసైన్మెంట్స్ రైటింగ్ అండి. ఇది ఎలా తీసుకోవాలి, ఎవరు మనకి ఇస్తారు అసైన్మెంట్స్ అంటే మీ చుట్టుపక్కల లేదా మీకు కొంత దూరంలో అయినా సరే ప్రైవేట్గా డిగ్రీస్ చేసే, ఇందాక చెప్పాను కదా ప్రైవేట్గా చదువుకోండి అని చెప్పి, అలాంటి దగ్గరకు వెళ్ళి అసైన్మెంట్స్ మేము రాస్తాము. చాలామంది ప్రైవేట్గా కట్టిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి అసైన్మెంట్స్ ఇచ్చినా కూడా ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేసి మీరే రాసేయండి మేము రాయలేమని చెప్పి కాలేజ్ వాళ్ళకి చెప్పేస్తారనమాట. సో అలాంటి వాళ్ళతోని మీరు అడిగి మేము రాసుకుంటాము, మేము రాస్తాము, ఇంత అమౌంట్ అనేది మాకు ఇస్తే మేము రాస్తామని చెప్పి మీరు వాళ్ళతో మాట్లాడుకోండి. ఆ స్టూడెంట్స్ మాకెలా తెలుస్తారని అనుకోకండి, స్టూడెంట్స్తో కాదు, అక్కడ ఉంటారు కదా ఫ్యాకల్టీ, వాళ్ళతో కొంచెం ఫ్రెండ్షిప్ అనేది బిల్డ్ చేసుకొని వాళ్ళని అడిగారు అంటే వాళ్ళు మీకు అసైన్మెంట్స్ అనేవి ఇస్తారండి. నాకు తెలిసి మాకు ఇక్కడ ఏరియాలో అయితే ఒక అసైన్మెంట్కి వచ్చి 150 to 200 ఇలా తీసుకుంటారు. పెద్ద కష్టమేం కాదు, ఇంట్లో ఉండే రాసుకోవచ్చు ఈజీగా. సో ఆ విధంగా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా లేదా తెలుసుకోవడానికి ట్రై చేయండి. అటువంటి కాలేజెస్ ఉంటాయి మీ చుట్టుపక్కల, ఒకసారి తెలుసుకుంటే మీకు తెలుస్తుంది. వెళ్ళి మేము చేస్తాము, మేము రాస్తామని చెప్పి మీరు తీసుకుంటే ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి వాళ్ళు రాపించుకుంటారనమాట. మెయిన్గా చాలా మంది మోసపోయేది ఆన్లైన్లో మోసపోతూ ఉంటారండి. అంటే ఒక పేజ్ రాస్తే ఇంత అమౌంట్ ఇస్తాము, ఫస్ట్ మీరు ఇంత అమౌంట్ కట్టండి, మేము మీకు పంపిస్తాము బుక్స్, అందులో మీరు రాసి మళ్ళీ మాకు పంపించేయాలి, ఇటువంటివి చెప్తూ ఉంటారు. అస్సలు నమ్మొద్దండి. ఇది మీరు చేయాలనుకుంటే ఆన్లైన్ ద్వారా అస్సలు వెళ్ళకండి, ఇలా బయట మాత్రమే కనుక్కోండి, వాళ్ళు ఇస్తే రాయండి. లేదు అంటే ఆన్లైన్లో ఇలా డబ్బులు కట్టి మోసపోవడం, లేదు రాసినాక డబ్బులు ఇస్తామని చెప్పి ఇటువంటివి మీరు అసలు ఆన్లైన్లో చేయొద్దండి. బయట మాత్రమే ఈ ఆపర్చునిటీ మీకు ఉంటే మాత్రమే చేయండి. సో ఇవేనండి 10 బెస్ట్ ఐడియాస్. ప్రాక్టికల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసినవి చెప్తున్నాను. అసైన్మెంట్స్ కూడా నేను ప్రైవేట్గా డిగ్రీ చదువుతున్నాను కదా, సో నేను అక్కడ అడిగి తెచ్చుకొని రాస్తూ ఉంటాను అనమాట. ప్రాజెక్ట్స్ కూడా చేస్తూ ఉంటాను. అంటే ప్రింటర్ ఉంది కాబట్టి నేను ప్రాజెక్ట్స్ కూడా నాది చేసినప్పుడే ఇంకొకరు తీసుకొని వాళ్ళు నాతో పాటు మీవి కూడా చేస్తానని చెప్పి ఇంత అమౌంట్ అనేది తీసుకొని చేస్తూ ఉంటాను అనమాట. ఏదైనా సరే వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ ఇటువంటివి మీరు వెళ్ళినప్పుడు, అంటే మేము వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాము అని డిసైడ్ అయినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. జెన్యూన్ మాత్రమే ఎంచుకోండి, ఫేక్ అస్సలు ఫేక్లోకి వెళ్ళకండి, చైన్ సిస్టంలోకి వెళ్ళకండి. ముఖ్యంగా అంటే మీరు జాయిన్ అవ్వండి, మీతో ఇంకో ముగ్గురు జాయిన్ చేయించండి, ఆ ముగ్గురు ఇంకొక ముగ్గురు జాయిన్ చేపిస్తారు, ఇలా అన్నమాట. ఆ కమిషన్ మీకు వస్తుంది. ఇటువంటివి అయితే నేను అస్సలు ఎంకరేజ్ చేయనండి. మీకు ఇది ఎటువంటి యూజ్ అనేది ఉండదు. మీరు సఫర్ అవ్వడం తప్పితే మీకు ఇందులో ఎర్నింగ్స్ ఏమీ పెద్దగా ఉండదు. ముగ్గురు ముగ్గురు ముగ్గురిని లింక్ సిస్టమ్ అనమాట. అటువంటివి అయితే అస్సలు చేయకండి. డబ్బులు కట్టి జాయిన్ అవ్వండి, ముందు మీరు ఫస్ట్ అమౌంట్ పే చేయండి, లేదా ముందు మీరు ప్రొడక్ట్స్ కొనండి, అప్పుడే మీకు జాబ్ ఇస్తాం, ఇటువంటివి కూడా చేయకండి. ఆన్లైన్లో డబ్బులు అయితే ముందు మీరు కట్టేలాగా అయితే అసలు ఏది జాయిన్ అవ్వద్దండి, వెనక్కి వచ్చేసేయండి. అది రాకపోయినా పర్లేదు, ఇంకో ట్రై చేసుకోవచ్చు. స్కిల్స్ బాగా నేర్చుకోండి. ఈ 10లో ఒకటి ఎంచుకొని చేశారంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. కాకపోతే ఏదైనా సరే కొంచెం స్ట్రగుల్స్ ఉంటాయి, కష్టం ఉంటుంది. మనం ఎంత కష్టపడితే మనకి ఫలితం అనేది అంత తొందరగా వస్తుంది. ముందు మీరు కష్టపడండి, స్కిల్స్ బాగా నేర్చుకోండి. అమ్మో నాకు కష్టంగా అనిపిస్తుంది, నేను చేయలేను, ఎంత టైం ఇన్వెస్ట్ చేయలేను అని అనుకోకండి. స్టార్టింగ్ మీరు ఎక్కువగా కష్టపడితే తర్వాత అదే మీకు ఈజీ అవుతుంది.
నేను డేలో ఆన్లైన్లో ఇలా సెల్లింగ్ చేస్తూ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ, ఇంట్లో పిల్లలు చూసుకుంటూ అన్నీ చేసుకుని మేనేజ్ చేసుకోగలుగుతున్నాను. ఇంకా నాకు టైం ఉంటే నేను స్టాక్ మార్కెట్ కూడా నేర్చుకుంటున్నాను. అన్నీ ఎలా చేయగలుగుతున్నాను అంటే ఇది ఇప్పుడు స్టార్ట్ చేసి ఒకే రోజు అన్నీ చేయాలంటే కుదిరే పని కాదండి. 2 ఇయర్స్ నుంచి నేను ఫస్ట్ ఒకటి నేర్చుకోవడం, ఇలా స్టెప్ బై స్టెప్ స్లోగా స్లోగా స్టార్ట్ చేశాను. ఒకేసారి వచ్చేయాలంటే ఏది రాదు. ఏదైనా సరే యూట్యూబ్ అయినా సరే ఎడిటింగ్ నేర్చుకోవాలి, థంబ్నైల్స్ చేయడం నేర్చుకోవాలి, కంటెంట్ ఎత్తుక్కోవాలి, అది కూడా మీకు జెన్యున్గా ఇవ్వాలి, ఏది పడితే అది చెప్పకూడదు, ఇలా చాలా ఉంటాయి. అలాగే సెల్లింగ్ చేయాలి, ఆన్లైన్లో సెల్ చేయాలన్నా కూడా మంచి ప్రొడక్ట్స్ ఎంచుకోవాలి, అందులో మళ్ళీ మనకి జెన్యున్గా పెట్టాలి, అది కరెక్ట్గా ఆర్డర్ని తీసుకున్న వెంటనే మనం ప్యాక్ చేసి వాళ్ళకి ఇవ్వాలి, ప్రతిదీ లిస్టింగ్ ఎలా చేయాలో తెలుసుకోవాలి. ఏదైనా సరే ఈజీ కాదండి స్కిల్స్ నేర్చుకోవడం కానీ, ఇంటి దగ్గర నుండి బిజినెస్ చేయడం కానీ, ప్రతిదానికి కొంచెం కష్టం ఉంటుంది, ఓపిక కావాలి, రీసెర్చ్ అవసరం. ఏదైనా వేరే ఎవరినో అడగాలి డౌట్, వాళ్ళే మనకి క్లియర్ చేయాలి అనుకోకుండా మీకు మీరు తెలుసుకోవడానికి ట్రై చేయండి, సెర్చ్ చేయండి దాని గురించి బాగా. ఒకటి కంటే ఎక్కువ ఆన్సర్స్ వస్తాయి. అప్పుడు కూడా మీరు తెలుసుకోలేకపోయారు, మీకు కరెక్ట్ ఆన్సర్ రాలేదు అంటే అప్పుడు మీకు ఎవరైతే దీనికి సంబంధించిన సజెషన్ ఇస్తారు, కరెక్ట్గా చెప్తారు అనుకునే వాళ్ళని అడగండి. సో ఇదేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది, అలాగే బాగా యూజ్ అయిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చడం వల్లే ఈ వీడియో ఎంతవరకు చూసారనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇటువంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా మోగించండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అలాగే ఈ వీడియో ఎవరికైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching. Bye friends.